Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నగల దొంగ దొరికిపోవడంతో వల్లి తప్పించుకోవడం కోసం ఇక తిరుపతి చేతిలో నగల్ని పెట్టి ఎలా అయినా సరే మావయ్య గారికి ఆ నగలివ్వాలి అంటూ తిరుపతిని ఒప్పిస్తుంది. ఇక తిరుపతి కూడా తప్పని పరిస్థితుల్లో ఆ నగలు నేనే దాచిపెట్టానని ఒప్పుకోవడానికి ఇంకా రామరాజు దగ్గరికైతే వెళ్తాడు. ఇంకా రామరాజు కుర్చీలో కూర్చుని ఉండగా తిరుపతి ఇంకా అలాగే వల్లి ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక తిరుపతి అయితే బావా నగలు బావా నగలు అని చెప్పి ఇంకా రామరాజు దగ్గరికి వెళ్ళడంతో ఒక్కసారిగా రామరాజు కోపంతో పైకి లేచి ఏం నగలురా ఏం నగలు అని గట్టిగా అరవడంతో ఇంకేం నగలంటావు బావా, మన ప్రేమ నగలు, రెండు రాజ్యాల మధ్యలో యుద్ధం ప్రకటించడానికి కారణమైన నగలు అని చెప్పి ఇక ఆ నగల మీద ఉన్న క్లాత్ని పక్కకైతే తీస్తాడు. ఒక్కసారిగా ఆ నగలు చూసిన రామరాజు షాక్ అయిపోతాడు. ఇంకా ఇంట్లో అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వేదవతి అయితే రే తిరుపతి, ఇవి ప్రేమ నగలు కదా. ఇక వేదవతి అయితే ఒక్కసారిగా తిరుపతి చెప్పిన మాటలకి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా, ప్రేమ నగలు నీ దగ్గర ఉండడమేంటి అని అడగడంతో అది అది అక్క, పండగంటి పూట ప్రేమ మెడలో నగలు లేకపోతే తను బాధపడుతుంది కదా, అందుకే ప్రేమ కోసం ఈ నగల్ని దాచిపెట్టి అన్నయ్య అక్కకి గిల్టు నగలిచ్చాను. కానీ వాళ్ళు నగల్ని కనిపెట్టకుండా లోపల పెట్టుకున్నారు. కానీ వాళ్ళు ఈ రేంజ్లో బావతో గొడవ పడతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక తిరుపతి అయితే వేదవతితో చెబుతూ ఉంటే ఒక్కసారిగా రామరాజు తిరుపతి చెంప పగలగొడతాడు. ఇక తిరుపతి బావా అని అనడంతో చంపేస్తాను, ఇంకొక్కసారి నన్ను అలా పిలిచావంటే చంపేస్తాను. ఇన్ని రోజులు నీ మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాను, కానీ నువ్విలా తిన్నింటి వాసాలే లెక్కేస్తావా, నువ్వు ఇంట్లోనే నగల్ని కాజేస్తావా అని అంటుంటే బావా నేను నేను నగలు కాజేయడమేంటి, నేను నగలు కాజేయలేదు బావా, నగల్ని దాచాను అని అంటుంటే రే నువ్వు నగల్ని దాచిపెట్టావని చెప్ చెప్పినా ఇక్కడ కాజేసినట్టే ఉంది. నువ్వు ఇచ్చిన నగల్ని మార్చేసి గిల్టు నగలు ఇవ్వడమంటే అర్థమేంటి, నగల్ని కాజేయడమని అంటారు. ఛీ, చూడు బుజ్జమ్మా, నీ తమ్ముణ్ణి ఎంతో నమ్మకంగా చూసుకున్నాను, తను నా మనిషిని ఎంతగానో నమ్మాను. కానీ చివరికి ఆ ఎదురింటి వాళ్ళ ముందు నన్ను నన్ను తలదించుకునేలా చేశాడు. రేయ్, నీకు నేను ఎంతో విలువిచ్చాను, కానీ నువ్వు మాత్రం నన్ను ఇంత మోసం చేస్తావా? చూడు, ఇలా నమ్మించి మోసం చేసేవాళ్ళంటే నాకు చాలా అసహ్యం అని చెప్పి ఇక రామరాజు అయితే తిరుపతి మీద విరుచుకుపడతాడు. ఒక్కసారిగా ఇంకా వల్లి అయితే రామరాజు కోపాన్ని చూసి, అమ్మో, అసలు తిరుపతి బాబాయ్ స్థానంలో నేనుంటే నా పరిస్థితి ఏమై ఉండేది? పాపం తిరుపతి బాబాయ్ నా వల్ల అడ్డంగా ఇరుక్కున్నారు అని చెప్పి ఇక వల్లి భయపడుతూ, అలాగే అయ్ బాబాయ్ కొంప తీసి ఇదంతా చేసింది నేనే అని, ఆ నగలు తీసుకొచ్చి నేనే ఆయన చేతిలో పెట్టానని నన్ను ఇరికించారు కదా అని చెప్పి ఇక వల్లి భయపడుతుంటే ఇక్కడ చూస్తే ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇక నర్మద, చూసావా అక్క, పాపం తిరుపతి బాబాయ్ అన్యాయంగా ఆ వల్లి వల్ల మావయ్య గారితో ఎట్లా దెబ్బలు తింటున్నారో చూసావు కదా అక్క, నా వల్ల కదక్క, ఇప్పుడే వెళ్ళి మావయ్య గారితో చేసిందంతా ఆ బల్లి అని నిజం చెప్పేస్తాను అని చెప్పి ఇక ప్రేమ అయితే ముందుకెళ్ళబోతుంటే అది గమనించిన వల్లి, వద్దు, మీకు దండం పెడతాను, అలా చెయ్యొద్దు, మీరు కనుక నిజం మావయ్య గారితో బయట పెడితే ఈ చేతిలో ఉన్న విషం బాటిల్ని తాగేస్తాను అంటూ ఇక సైగలు చేస్తూ వల్లి వల్లి అయితే నర్మదా ప్రేమల్ని బెదరకొడుతుంది. ఇక నర్మదా అయితే, ప్రేమ ప్లీజ్ ప్రేమ, కాస్త ఆగు, నా మాట విను, మావయ్య గారు తిరుపతి బాబాయ్ని అర్థం చేసుకుంటారు అని చెప్పి ఇంకా నర్మదా అయితే ప్రేమనైతే ఆపుతుంది. ఇక ఇక్కడ చూస్తే వేదవతి, రే తిరుపతి, నువ్వు ఇట్లాంటి పని చెయ్యవని నాకు తెలుసు, ఇదంతా నువ్వు ఎవరినో కాపాడడం కోసం చేస్తున్నావని నాకు అర్థమవుతుంది, చెప్పరా ఇదంతా ఎందుకు చేసావు, ఇదంతా అసలు ఎవరు చేయించారు చెప్పరా అని అడగడంతో ఇక తిరుపతి, అక్క ఇదంతా నేనే చేశానని చెప్తున్నాను కదా, ప్రేమని బోజు మెడతో ఈ ఇంట్లో చూడలేక అలా చేశాను, కానీ గొడవ ఇంత దూరం వస్తుందని అస్సలు ఊహించలేకపోయాను. నేను చేసిన తప్పు వల్ల ఈరోజు బావ అక్క అలాగే అన్నయ్యతో ఎన్నో మాటలు పడ్డారు. బావా ఈ ఈ నగల్ని ఇప్పుడే తీసుకెళ్ళి వాళ్ళకిచ్చేస్తాను అని అంటుంటే ఇక రామరాజైతే, చూడు ఆ నగల్ని వాళ్ళకిచ్చి రావడం కాదు, ఇక నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా ధీరజ్ అలాగే సాగర్ చందు ముగ్గురు కూడా, నాన్న ఏంటి నాన్న మావయ్య గురించి అలా మాట్లాడుతున్నారు, మావయ్య చిన్నప్పటి నుంచి మీతోనే ఉన్నారు, అక్కతో అక్కే ఉండాలని అమ్మ కోసం తను పెళ్లి కూడా చేసుకోకుండా మీ దగ్గర నమ్మకంగా ఉండిపోయారు. మావయ్య ఎందుకు నాన్న ఇలా దొంగతనం చేస్తారు?
తనేదో ప్రేమ కోసం ఆ నగల్ని దాచిపెట్టానని చెప్తున్నారు కదా, మీరు మావయ్య విషయంలో ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం అని అంటుంటే, ఏంట్రా ఏంట్రా మీరు నాకు చెప్పే అంతటి వల్ల? చూడు, నువ్వేమో నాకు తెలియకుండా నీ భార్యని ఇన్స్పెక్టర్ని చేస్తావు, చేయాలనుకుంటావు, అది మరొకరి ద్వారా నాకు తెలుస్తుంది. ఇక వీడైతే ఏకంగా గవర్నమెంట్ పరీక్షలు రాసి మరీ వస్తాడు. దాన్ని పేపర్లో చూసి ఎవరో చెప్పే వరకు కూడా నాకు తెలీదు. మీరు చెప్తే నేను తెలుసుకోవాలా వాడెలాంటి వాడో? చూడండి, మీరు నాకేం సలహాలు సూచనలు ఇవ్వనక్కర్లేదు. ఇక్కడ ఈ ఇంట్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ ఇక రామరాజైతే, బుజ్జమ్మ ఆ నగలని ఆ ఎదురింటి వాళ్ళకి పంపించే, అలాగే ఆ నగల్ని కాజేసింది ఎవరో కాదు మీ తమ్ముడే అని వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పు అని అక్కడి నుంచి రామరాజైతే వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ, చూడు బుజ్జమ్మ, ఇక నగలు దొంగతనం చేసినా ఆ వ్యక్తికి ఈ ఇంట్లో చోటు లేదని కూడా బాగా అర్థమయ్యేలా చెప్పు, ఇంకొక్కసారి నా కళ్ళ ముందు కనిపించద్దని చెప్పు అని అనుకుంటూ అక్కడి నుంచి ఇక రామరాజు అయితే వెళ్ళిపోతాడు. ఇక వేదవతి అయితే, రే తిరుపతి, నిజం చెప్పు, నిజంగానే ఈ నగల్ని నువ్వే దాచిపెట్టావా అని అంటుంటే, అయ్యో అక్క నేనే దాచిపెట్టాను అని చెప్పి ఇక తిరుపతి అయితే మాట్లాడుతూ అక్కడి నుంచి ఆ నగలు తీసుకెళ్లి ఇక భద్రావతి అలాగే సేనాపతికి ఇచ్చేస్తారు. ఇక వాళ్ళైతే ఆ నగలు చూసి, తిరుపతి ఇప్పుడు కూడా నువ్వు తెచ్చినవి నిజంగానే బంగారు నగలేనా అని అడగడంతో, చూడక్క ఇంతకు ముందు నీ ముందు గిల్టు నగలు ఇచ్చానేమో, కానీ ఇవి మేలి బంగారం అక్క, నేను ఇక్కడే ఉంటాను, కావాలంటే సేటుని తీసుకొచ్చి వీటిని చెక్ చేపించు అని చెప్పడంతో ఇక సేనాపతి అయితే ఆ నగలని చూసి, అక్క ఇవి మన ప్రేమకి చేయించిన నగలే చూడు అని చెప్పి ఇక అవి బంగారు నగలని నిర్ణయించుకుని ఇక తిరుపతిని అక్కడి నుంచి వెళ్ళమంటారు. తిరుపతి అయితే ఇక అక్కడి నుంచి బయటికి వచ్చేసరికి ఇంకా వల్లి అయితే ఆరు బయట గోడ దగ్గర నుంచుంటుంది. ఇక తిరుపతి వల్లి దగ్గరకొచ్చి వల్లికి రెండు చేతులెత్తి దండం పెడతాడు. ఒక్కసారిగా వల్లి, అయ్యో బాబాయ్ నా వల్ల మీరు అని అంటుంటే, చూడమ్మా నీ వల్ల బావ దగ్గర తిట్లు తిన్నందుకు నాకెట్లాంటి బాధ లేదు, కానీ ఇలా నీ తోటి కోడలు నగల్ని నువ్వే దాచిపెట్టడం బాగాలేదమ్మా, బాగాలేదు. బావా ఓ మాట అన్నాడు, విన్నావా? తిన్నింటి వాసాలు లెక్కెడతావా? ఇంట్లో నగలని దాచిపెట్టావా? దాన్ని దాచడమనరు దొంగిలించడం అంటారని.
నువ్వు చేసింది కూడా అదే కదమ్మా. ఈరోజు నువ్వు చేసిన తప్పుకి నేను నిందని అనుభవించాను. ఒకవేళ నువ్వే తప్పు చేశావని తెలిస్తే బావ చాలా బాధపడుండేవాడు. ఎందుకంటే నువ్వు ఇంటి కోడలిగా బావ తర్వాత ఇంటి బాధ్యతల్ని నువ్వు అంతే సక్రమంగా చూసుకుంటావని నీ మీద బావ ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు. కానీ నువ్వు ఇట్లాంటి పని చేస్తావని కలలో కూడా అనుకోలేదు. నువ్వు ఇంట్లో అందర్నీ అర్థం చేసుకుంటావని అనుకున్నాను. కానీ నువ్వు ఇంత చీప్గా ఆలోచిస్తావని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి ఇక తిరుపతి అయితే వల్లిని వల్లికి తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని బయటపెట్టి అక్కడి నుంచి వెళ్ళి ఇక ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఇంకా ఇంతలో ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా చెరోవైపు తిరుపతి దగ్గరికి వస్తారు. ఇక తిరుపతిని అలా చూసేసరికి బాబాయ్ సారీ బాబాయ్ అని చెప్పి ప్రేమ అయితే ఇక తిరుపతి రెండు చేతులు పట్టుకుంటుంది. ఒక్కసారిగా తిరుపతి, ప్రేమ నువ్వేం తప్పు చేశావమ్మా అని అంటుంటే, ఎందుకంటే ఇదంతా నీకేమీ తెలీదు, కానీ మావయ్య గారు నీ గురించి చాలా తప్పుగా మాట్లాడారు, అలాగే తప్పుగా అపార్థం చేసుకున్నారు. పైగా నిన్ను ఆ ఇంట్లో అడుగు పెట్టద్దని కండిషన్ పెట్టారు. ఇదంతా మా వల్లే కదా. ఒక్క మాట ఒక్క మాట మావయ్య గారితో చెప్పుండాల్సింది, ఆ నగలు వల్లి అక్కే నీ చేతిలో పెట్టిందని. కానీ వల్లి అక్క జీవితాన్ని పాడు చేయకూడదన్న ఉద్దేశంతో మేము మౌనంగా ఉండిపోయాం. మరి మేము నిన్ను మోసం చేసినట్టే కదా అని చెప్పి ఇంకా ప్రేమ అయితే తిరుపతితో మాట్లాడుతూ ఉంటే ఇక తిరుపతి, పర్వాలేదమ్మా పర్వాలేదు, నువ్వు నా కూతురివి, అలాగే బయట నుంచి వచ్చిన వల్లి కూడా నా కూతురు లాంటిదే. నా కూతురు లాంటి ఆడపిల్ల బాధపడుతుంటే చూస్తూ ఉండలేనమ్మా, ఉండలేను. బావదేముంది, ఈరోజు కోప్పడ్డాడు, రేపు బావే పిలుస్తాడు అని చెప్పి ఇక తిరుపతి అయితే లైట్ తీసుకుంటాడు. కానీ ఇదంతా విన్న వేదవతి అయితే చాలా బాధపడుతూ, రేయ్ తిరుపతి, నువ్వు నా ఇంటి మనుషుల కోసం ఇలా నువ్వు నిందలు పడుతున్నావా అని అంటుంటే, అక్క ఇదేం బాగాలేదు, బావ నన్ను ఆ ఇంట్లో అడుగు పెట్టద్దంటే మాత్రం నువ్వేకంగా నన్ను పరాయివాణ్ణి చేస్తున్నావు, నా ఇంటి మనుషులు అంటూ నన్ను వేరు చేసి మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక వేదవతి, అది కాదురా తిరుపతి, చేసింది వల్లి అయితే ఆ నిందని నీ మీద వేసుకున్నావు, పైగా ఆయన నిన్ను కొట్టినప్పుడు తిట్టినప్పుడు కూడా నిజాన్ని చెప్పాలనిపించలేదా అని అంటుంటే, అక్క మన వాళ్ళ మీద మనమే లేనిపోని చాడీలు చెప్పుకుంటామా, మనమే నిందలు వేసుకుంటామా అని చెప్పి తిరుపతి అయితే ఇక వేదవతితో చెప్తాడు. వేదవతి తిరుపతి మాటలకి ఇక తిరుపతి అన్న మాటలకి వేదవతి అయితే చాలా బాధపడుతుంది. అలాగే చాలా కోపంగా చీరని బిగించి అక్కడి నుంచి ఇక ఇంట్లోకైతే వెళ్తుంది. ఇక వల్లి అయితే అమ్మయ్య, నగల బెడద తప్పిపోయింది. ఎన్ని రోజులు ఎక్కడ ఆ నగలు ప్రేమ నర్మద చూసి నిజాన్ని మావయ్య గారి ముందు బయట పెట్టేస్తారేమో అని చాలా భయపడ్డాను. కానీ ఇక ఈ నగల గోల తీరిపోయింది. పైగా ఆ నగలు తిరుపతి బాబాయ్ తీసుకెళ్లి మావయ్య గారికిచ్చి నన్ను సేవ్ చేశారు. నాకిప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక నా కాపురానికి ఎవ్వరూ అడ్డురారు అని చెప్పి ఇంకా వల్లి అయితే తెగ డ్యాన్స్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా తపక్కమని డోర్ ఓపెన్ అవుతుంది. ఇక వల్లి అయితే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ వేదవతి ఒక్కసారిగా ఉగ్ర రూపం దాల్చిన ఒక అమ్మవారిలాగా కనిపిస్తుంది. ఇక వల్లి అయితే అత్తయ్య గారు మీ మీరు అట్టా ఉన్నారేంటి అని చెప్పి ఇక వల్లి భయపడుతూ వేదవతిని అడుగుతుంటే ఇక వేదవతి ముందుకెళ్ళి వల్లి చెంప చెల్లు మనిపిస్తుంది. ఇక వల్లి అయితే అత్తయ్య గారండి నన్ను నన్నెందుకు కొడుతున్నారండి అని అంటుంటే ఇక వల్లి వల్లి మరో చెంప చెల్లుమంటుంది. ఇక వల్లి రెండు చేతులతో తన చెంపలు పట్టుకుని అత్తయ్యగారు ఏమైందండి, నన్ను నన్నెందుకు కొడుతున్నారు అని అంటుంటే కొట్టడం కాదే, నిన్ను చంపేయాలి, కోడలు అయిపోయావు కాబట్టి నిన్ను ఇలా చెంప దెబ్బలతో వదిలేస్తున్నాను, అదే నా కూతురైతే ఈ పాటికి చంపేసేదాన్ని అని చెప్పి ఇక వల్లిని మళ్ళీ మరో దెబ్బ కొట్టడానికి చెయ్యెత్తుతూ ఉంటే ఇక ఇంతలో నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వేదవతిని ఆపేస్తారు. ఇక వేదవతి అయితే వదలండి వదలండి, దీన్ని రోజు వదిలిపెట్టేది లేదు, నా తమ్ముణ్ణి ఆయన ముందు దొంగని చేసింది దీన్ని అని చెప్పి ఇక వల్లి అయితే వల్లి మీద వేదవతి విరుచుకుపడుతుంది. ఇంకా వేదవతి అలా కోపడుతుంటే వల్లి భయంతో నన్ను నన్ను క్షమించండి అత్తయ్య గారు, క్షమించండి, ప్రేమ ప్రేమ బాధపడుతుందేమోనని అట్టా చేశాను, కానీ ఇదంతా ఇంత దూరం వెళ్తుందని అస్సలు ఆలోచించలేదు అత్తయ్య గారు, ఆలోచించలేదు, నన్ను క్షమించండి అని చెప్పి ఇక వల్లి అయితే వేదవతి కాళ్ళ మీద పడుతుంది. వేదవతి, ఏంటే ఏంటే నువ్వు ప్రేమ సంతోషం కోసం చేసింది? చిన్నప్పటి నుంచి నా తమ్ముడు పెళ్లి కూడా చేసుకోకుండా ఈ అక్కకి తోడుగా నాతోనే ఉండిపోయాడు. అట్లాంటి నా తమ్ముడి మీద దొంగతనమని నింద పడేలా చేశావు. ఇప్పుడు వాణ్ణి ఆయన ఇంట్లో కూడా అడుగు పెట్టద్దని చెప్పారు. అసలు నిన్ను అని చెప్పి పక్కన టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాస్ని ఇక వల్లి మీదకి ఎత్తుతుంటే ఇంతలో నర్మద అత్తయ్య గారు ఆగండి, ఆవేశపడకండి అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతి చేతిలో ఉన్న ఆ ఫ్లవర్ వాజ్ని తీసుకుంటుంది. ఇంకా ప్రేమ అయితే అక్క ఆపద్దక్క, అత్తయ్యని ఆపద్దు, ఎలాగో మనం చేయలేని పని అత్తయ్య చేస్తుంది, అత్తయ్య దీనికి ఈ బలికి బాగా బుద్ధి రావాలి అని అంటుంటే ఇక వల్లి అయితే, ప్రేమ చిన్నదానివైనా నీ కాళ్ళు పట్టుకుంటాను, ప్లీజ్ నన్ను క్షమించండి, దయచేసి అత్తయ్యగారిని ఆపండి అని చెప్పి ఇక వల్లి అయితే గజగజ భయంతో వణికిపోతుంది. ఇంకా వేదవతి కాసేపు ఊపిరి పీల్చుకుని ఇంకా ఆవేశపడదు. ఒసే రాక్షసి, నిన్ను కన్న కూతుర్లా చూసుకు చూసుకున్నాను కదే, కానీ నువ్వెందుకే ఇట్లాంటి పాడు పనులు చేస్తున్నావు? నీకంతగా ఆ నగలు వేసుకోవాలని ఆశగా ఉంటే నాకు చెప్పుండాల్సింది. నేను ఆయనతో మాట్లాడి నీకు అటువంటి నగలు కొనిపెట్టుండేదని. ఆయన నీ పుట్టింటి వాళ్ళు నీకు బోలెడన్ని నగలు పెట్టారు కదే, వాటిని మానేసి ఇలా ప్రేమ నగల్ని దాచేయడమేంటే అని అంటుంటే, అయ్యో అత్తయ్య గారు, నేను ప్రేమ నగల్ని నేనేసుకుని సింగారించుకుని తిరగటానికి కాదు, తను కూడా మాతో పాటు సమానంగా నగలు వేసుకుని ఉండాలన్న ఉద్దేశంతోనే వాటిని దాచిపెట్టాను. కానీ కానీ ప్లాన్ ఇలా తిప్పి కొడుతుందని అస్సలు అనుకోలేదు. అయినా అదేంటి అత్తయ్య గారు అట్టా మాట్లాడతారు? మీరు కూడా ఆ ఎదురింటోళ్ళు నగలిస్తే మావి గారికి చెప్పకుండా ప్రేమ వేసుకుంటుందనే కదా ఆ విషయాన్ని సీక్రెట్గా దాచిపెట్టారు. మరి మీరు చేస్తే తప్పులేదు కానీ నేను చేస్తే తప్ప అని అంటుంటే, చూసావా ఇది మళ్ళీ రూల్స్ మాట్లాడుతుంది, ఏయ్ నీకు నీకు అని చెప్పి ఇక వేదవతి అయితే మళ్ళీ కోపంతో లేస్తుంటే ఇక నర్మద, వల్లి అక్క నీకు దండం పెడతాను, కాస్త నువ్వు సైలెంట్గా ఉంటావా అని చెప్పి ఇక నర్మద అయితే వల్లిని నోరు మూయించి, అత్తయ్యగారు ఇదంతా తను కూడా కావాలని చేయలేదు, ఇంత పెద్ద గొడవ జరుగుతుందంటే తనెందుకు అలా చేస్తుంది, ఇదంతా అనుకోకుండా జరిగిపోయింది, ఇంత దూరం వెళ్తుందని తను కూడా అనుకోలేదు, వదిలేండి అత్తయ్య వదిలేండి, ఇప్పటికే చాలా భయపడుతుంది అని చెప్పి ఇక నర్మద అయితే రా వేదవతితో చెప్పడంతో వేదవతి, చూడు అతి తెలివి చూపించి ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలేసావంటే తోలు తీస్తాను అని చెప్పి ఇక వేదవతి అయితే బయటికెళ్ళిపోతుంది. అయ్ బాబోయ్, మావయ్య గారు వదిలేశారు అనుకుంటే ఈవిడ గారేంటి లెఫ్ట్ అండ్ రైట్ ఇట్లా వాయి కొట్టేసింది అని చెప్పి ఇక వల్లి అయితే తన రెండు బుగ్గల్ని అద్దంలో చూసుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే తన గదిలో కోపంతో రగిలిపోతుంటే ఇక ధీరజ్ ప్రేమ దగ్గరకొచ్చి ప్రేమ అని అడగడంతో ఒక్కసారిగా ప్రేమ కోపంగా లేచి, చూడు ఆ నగలు నేనెక్కడో దాచిపెట్టానని మావయ్య గారితో పాటు నువ్వు కూడా నన్ను అనుమానించావు, కానీ ఆ నగలు మా పుట్టింటి వాళ్ళకి ఇచ్చేశాను, ఇప్పటికైనా అర్థమైందా ఆ నగలు నేను దాచలేదని? ఇంకొక్కసారి పదే పదే అనవసరంగా నా మెడలో తాళి కట్టానంటూ ఇలా గొడవ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఈసారి కాని ఈసారి కనుక నువ్వలా మాట్లాడితే ఒక్క నిమిషం కూడా ఆలోచించను, నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్తో గొడవ పడుతుంటే ధీరజ్, సారీ ప్రేమ, ఆ క్షణం అలా మాట్లాడేశాను. మీ నాన్న అలాగే మీ అత్త ఇద్దరు కలిసి మా నాన్నగారి గురించి ఎలా మాట్లాడారో నువ్వు విన్నావు కదా. ఆ క్షణం నాకు కోపం వచ్చింది, అందుకే అలా మాట్లాడాను. కానీ ఆ నగలు తిరుపతి మావయ్య దాచడమేంటో నాకిప్పటికీ అర్థం కావట్లేదు. అసలు మావయ్య ఎందుకు నగలు దాచిపెడతారు? అసలు మావయ్య ఆ నగలను వేసుకుంటావని ఆయనెందుకు దాచిపెడతారు? అసలు జరిగిందంతా చూస్తుంటే నాకేదో కన్ఫ్యూజన్గా ఉంది. నిజంగానే తిరుపతి మావయ్య ఏదో దాచారని మాత్రం నాకు అర్థమవుతుంది అని అంటుంటే ఇక ప్రేమ, అవును తిరుపతి బాబాయ్కి ఆ నగలకి ఎట్లాంటి సంబంధం లేదు అని అంటుంటే ఒక్కసారిగా ఇక ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంటే ఆ నగలకి మావయ్యకి సంబంధం లేదా అంటే నిజంగానే నగల్ని నువ్వే దాచావా అని అంటుంటే, రేయ్ ఇంకొక్కసారి నన్ను అలా అన్నావంటే చంపేస్తాను, పీక కొరికేస్తాను అని ఇక ప్రేమ అయితే ధీరజ్ మీద గట్టి గట్టిగా అరుస్తుంది. ధీరజ్, సరే సరే అయితే ఆ నగలు ఎవరు తీశారు అని అంటుంటే, ఇంకెవరు తీస్తారు, మీ పెద్ద వదిన బల్లి అని అంటుంటే ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంటే మా వదిన మీద నిందలేస్తున్నావు అని అంటుంటే, అవును మరి మీ వదిన పెద్ద నిజాయితీ పర్రాలు, మరి తన మీద నేను నిందలు వేస్తున్నాను. చూడు మీ వదిన నా నగల్ని దాచిపెట్టి గిల్టు నగలు పెట్టి మా అటు మా పుట్టింటి వాళ్ళని ఇటు మావయ్య గారిని మోసం చేసింది. దొరికిపోయేసరికి ఆ విషయాన్ని బాబాయ్ మీదకి నెట్టేసింది. పాపం బాబాయ్ అమాయకుడవడంతో వల్లి అక్క చెప్పింది నిజమనుకొని మావయ్య గారి ముందు అడ్డంగా బుక్ అయ్యారు. ఇప్పుడు మావయ్య గారు బాబాయ్ని ఎంతలా అవమానించారో చూసావు కదా. బాబాయ్ని చూస్తే నాకు చాలా బాధనికి బాధనిపించింది. అప్పుడే అందరి ముందు నిజం చెప్పాలి అనిపించింది. కానీ నర్మదక్కే వల్లి మీద జాలితో చెప్పనివ్వలేదు అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లి మీద ఉన్న కోపంతో ఇక ధీరజ్ అన్న మాటలకి ఆవేశంగా జరిగిందంతా ధీరజ్ ముందు బయటపెడుతుంది. ఒక్కసారిగా ధీరజ్ చాలా కోపంగా, ఏంటి ఇదంతా చేసింది వల్లి వదనైతే పాపం శిక్ష మావయ్య అనుభవిస్తున్నాడా, ఇప్పుడే ఇప్పుడే నాన్నతో నిజం చెప్తాను అని అంటుంటే ఇక ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ధీరజ్ ధీరజ్ నీకు దండం పెడతానురా, ఈ విషయాన్ని ఎవ్వరితో చెప్పనని నర్మదక్కకి మాటిచ్చాను. కానీ నువ్వంటున్న మాటలకి కోపం వచ్చి అనవసరంగా నిజాన్ని నీ దగ్గర వాగేశాను. ప్లీజ్ రా, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి నువ్వు మళ్ళీ దీని గురించి మావయ్య గారి ముందు మాట్లాడితే తర్వాత మళ్ళీ కథ ముందు మొద మొదటికొస్తుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు బ్రతిమలాడుతున్నట్టుగా చేస్తూ సడన్గా ప్రేమ కాలు జారి ధీరజ్ మీద పడుతుంది. ఇక ఇద్దరు కూడా ఇక అక్కడే ఉన్న దివాన్ మీద పడతారు. అలా ఇద్దరు ఒకరికొకరు కాస్త దగ్గరవుతారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ప్రేమ ధీరజ్ల మధ్యలో ఇంకా ప్రేమ చిగురించబోతుందా? అలాగే వల్లి కుట్రలు ఒక్కొక్కటిగా రామరాజు ముందు బయట పడబోతున్నాయా? ఇక వేదవతి వల్లిని ఇంకా ఒక ఆట ఆడుకుంటుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్ని మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.